శ్రావంతి, ఇన్నైనా శ్రావంతి కాయలు ఇవన్నీ కట్ చేశాను. ఇగో ఇంకా దోరగాయలు ఉన్నాయి శ్రావంతి. ఇగో ఇవి అయితే కట్ చేయను శ్రావంతి. ఇవన్నీ దోరగాయలు. ఇగో ఇంకా ఇప్పుడు మగ్గుతాయి. ఇవి అయితే వచ్చినాయి. ఈ పిట్ల తినంగా, పావురాలు తినంగా, మన ఇంట్లో ఉన్న మనుషులు తినంగా. ఇగో ఈ ఒక వారానికి మగ్గుతాయి. ఇగో దొరగాయలు, అన్నీ దొరగాయలే. ఇగో కింద కూడా ఉన్నాయి చూడు. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి. ఇగో పెద్ద పెద్ద కాయలు ఇవి అయితే వచ్చినాయి. బాగున్నాయి కదా. మీకు ఇప్పుడు దాచ్చకాయలు మగ్గినాయి మా చెట్టున. వర్షానికి అయితే కొన్ని కాయలు రాలిపోయినాయి, కొన్ని కాయలు ఇదైనాయి. మీకు దాచ్చకాయలు చూపిస్తాను రండి. నాకు ఇష్టమైన కాయలు అంటే శ్రావంతి. అయ్యో ఇక్కడ కాయలు కూడా తెంపేసినాయి శ్రావంతి. అయ్యయ్యయ్యో నాయనా, ఇగో చూడు. ఇగో ఈ కొంచెం కొంచెం మగ్గిన ఇవి కూడా తెంపేసినాయి శ్రావంతి. ఈ చెట్లు దాచిపెట్టాను శ్రావంతి నేను. ఈ మగ్గిన ఏం తెంపేస్తున్నా శ్రావంతి. ఇదిగా ఈ పచ్చిక ఉంది, ఈ కాయలు కాదు, ఇది కూడా, ఇవి కూడా పచ్చిగా ఉన్నాయి. ఇగో ఈ వర్షానికి శ్రావంతి ఇవన్నీ మెత్తగా అయిపోయినాయి. ఇదిగో ఇంకొక చిన్న గెల కూడా ఉంది ఈడ. ఇది ఇక్కడ పచ్చికాయ ఉంది ఒకటి. ఇగో ఇంకా మగ్గలే శ్రావంతి. ఇగో పిట్టలు చూసిన, అయ్యయ్యయ్య, ఇదిగో ఇట్ట పగలు కొట్టి పెడుతున్నాయి శ్రావణి. ఈ కాయ పడేద్దామా? ఇగో ఇగో ఇంకో వారం ఉంటే ఈ మగ్గు తీసిరావంతి. ఇది కాయ దింపుదాం. ఇది తెంపి తిని. ఈ పావురాలు వచ్చి బతకనీట్లేదు శ్రావంతి. ఏం చేయాలో అర్థం అవ్వలేదు. ఇంత కష్టపడి తవ్వి నీళ్లు పోసి అన్నీ చేస్తున్నామా, ఈ పెట్టలకు సరిపోతున్నాయి అన్నీ. దీన్ని కొరికేస్తున్నాయి, తింటలేదు పాడలేదు. ఈ ఇట్టన కోసుకుందాం. ఇదైతే ఇంకొక ఈ గెలలు అయితే, ఈ గెలల్లో ఆడొకటి ఆడొకటి మొగ్గిని. ఈ గెలలు అయితే కోసేసినాము. ఈ ఇంకొక వారానికి వస్తాయి. ఈ కట్ చేసేద్దాం శ్రవంతి ఒక వారంలో. ఇది ఇది రెండు కట్ చేసేద్దాము. ఇంకంతే. ఇంకా ఇది కూడా, ఇది ఇంకొక వారానికి వస్తుంది. ఇది కూడా కట్ చేద్దాము. ఇది కూడా వస్తుంది. ఇది కానీ ఈ కాయలు చూడు, అన్ని కాయలు కొరికి చీరలు కట్టాల్సింది శ్రవంతి. మనం ఈ కవర్లు కట్టినవి బాగానే ఉన్నాయి. మనం కవర్లు కట్టకుండా వదిలేసి తినేసినాయి చూడు, మెత్తబడిపోయి. కవర్లు కట్టుంటే బాగుండేది కదా. చూడు ఇవి చెట్టు మీద పండి కదా, చాలా బాగుంది. ఇవైతే రేపు ఈసారి కట్ చేద్దాము. బెండకాయలు ఉన్నాయి కదా, బెండకాయలు చూపిద్దాం. ఇది తొట్టిలో మొన్న చూసినప్పుడు ఏమి లేవు, చిన్నగా అప్పుడే మొగ్గులు వస్తున్నాయి, పూలు వస్తున్నాయి. ఇగో ఇది ఒకటి, ఇది నెంబర్ దిస్తా అంటే కాయలు కాస్తుంది. ఇది ఉంచుదాం, ఇట్నే తీసేద్దు. ఇది దీంట్లో ఉంచితే ఉంచుదాము, గులాబీ పువ్వు మళ్ళీ వేరే దాంట్లో పెడదాము. ఇగో బెండి చూడే ఎంత బాగా వస్తున్నాయి శ్రాంతి చూడు. ఇవి ఎన్ని పూతలు వస్తున్నాయి చూడు. ఇవి ఎన్ని. ఇదైతే తంబదే, తంబ చెట్టు, అర్లు తంబది. ఇదైతే పిచ్చి కాపు కాస్తుంది చూసావా? తెల్ల తెల్ల బెండకాయలు ఎంతెంత వచ్చినాయి శ్రాంతి. ఈ పచ్చడి చేసిన, పులుసు పెట్టిన, మళ్ళీ ఇటు పెట్టు, చాలా బాగుంటాయి శ్రాంతి. ఇది అటు చేసి ఇంక ఇది ఒక వారం ఆగి తెంపాలి. ఇదిగో ఇదిగో ఇది ఒకటి. ఈ చిన్న చిన్న ఇంకొక 4 రోజులు. ఇది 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 ఒకటి, ఇది ఇది ఇంకొక వారం ఆగి తెంపితే ఈ 3 కాయలు వస్తాయి. అవి వచ్చేళ్ళకి ఈ మళ్ళీ ఈ చెట్లకు వస్తాయి. ఒక 4 చెట్లు ఉంటే చాలు శ్రావంతి. ఈ పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది. ఇదేమో అర్లు తంబది శ్రావంతి, ఇది అర్లు తంబది. ఇదేమో చెట్టు తంబ. ఇది చెట్టులాగా వస్తుంది, కాయలు అయితే పిచ్చి కాపు కాస్తుంది ఇది చాలా బాగా. కానీ మనము కిచెన్లో ఈ వేస్ట్ కూరగాయలన్నీ నీళ్ళల్లో నానేసి ఆ వాటర్ పోయాలి కొంచెం. మళ్ళీ ఏదన్నా తెగులు వచ్చింది అది ఇది అనుకుంటే కొంచెము ఆయిల్ గుడ్డు రెండు మిక్సీకి వేసి నీళ్ళు బాగా ఎక్కువ నీళ్ళు పోసి ఒక దాంట్లో వేసి అన్ని చెట్లకి కొట్టాలి. అప్పుడే పేను బంక అవన్నీ ఏం రావు, మంచి కాపు వస్తుంది శ్రాంతి. ఏ చిన్న తోట, చిన్న చెట్లు, మాదైతే మిద్దె తోట కాదు, మామూలుగా నాటుకున్నాము. అవి అయితే చూపించాము.